కరేపాకును శుద్ధి చేయకుండా వాడుతున్నారా? చాలా నష్టం అన్నమాట. మనకు జుట్టు పెరగకపోగా ఇంకా హెయిర్ లాస్ అయింది. కరేపాకు కూడా మందు కొట్టి పండిస్తున్నారు. అందుకే నేను ఈ వీడియో చేస్తున్నాను. ఇలా కరేపాకుని రెండు సార్లుగా బాగా నీళ్ళల్లో గిలకొట్టి పురుగులు కానీ, ఆకు మీద మచ్చలు కానీ, తెల్లగా చిన్న చిన్న గుల్లల్లాగుంటాయి కానీ అలాంటి ఏమి లేకుండా మంచి కరేపాకుని మీరు తీసుకోవాలి. ఈ కరేపాకుని కారం పొడిలో వాడుకోవచ్చు, హెయిర్ ఆయిల్గా వాడుకోవచ్చు, తర్వాత మెంతులు రెండు కలుపుకొని పౌడర్ చేసుకోవచ్చు. ఈ వీడియోలో ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది, తప్పకుండా వీడియో ఎక్కడ ఆపకుండా చూడండి. చాలా చాలా ఉపయోగకరమైన వీడియో. మీరు కాగబెట్టే పని లేదు, నూనెని వడకట్టే పని లేకుండా కొబ్బరి నూనె ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తున్నాను. వాడిన తర్వాత చాలా మీరే రిజల్ట్ బాగుందని కామెంట్ పెడతారు. తర్వాత ఒక వడగిన్నె తీసుకొని కరేపాకునంతా ఇలా ఒలిచేసుకొని నీడలో బాగా ఆరబెట్టుకోవాలి. వీలుంటే దీని మీద ఒక క్లాత్ని మీరు మూత వేసేయండి. చక్కగా మిషన్ ఉన్న వాళ్ళైతే కుట్టుకోండి. ఇలా ఆరబెట్టుకొని ఫ్యాన్ కింద ఎంత కరేపాకునైనా మీరు ఇలా స్టోర్ చేసుకొని కొబ్బరి నూనెలో వాడుకోవచ్చు, కారం పొడిలో వాడుకోవచ్చు, మరి షుగర్కి వాడుకోవచ్చు, మంచిదన్నమాట. డాక్టర్స్ కూడా కరేపాకు నన్ను ఎక్కువ వాడమన్నారు. మందార పూలు పచ్చివి దొరికితే తీసుకోండి. పచ్చివి ఇలా ఉంటాయి, ఎండిన తర్వాత ఇలా ఉంటాయి. చూడండి, ఇలా ఆరిపోయిన తర్వాత ఇలా ఉంటాయి. నేనైతే వీటిని కొనుక్కొచ్చానమాట. ఇవి కూడా కొంచెం ఖరీదు ఎక్కువే. మీకు ఆర్గానిక్ షాపులో, ఆయుర్వేదిక్ షాపులో ఇవి బాగా దొరుకుతున్నాయి. మందార ఒంటి రెక్క మందార పూలు మాత్రమే తీసుకోవాలి. మంచి ఔషధ గుణాలు ఉంటాయి. పేను కొరుకుడికి మంచిది, జుట్టు పలసగా ఉన్న వాళ్ళకి మంచిది. తర్వాత కరేపాకు ఆరిన తర్వాత ఇలా ఉంటుంది, తడి అనేదే ఉండదు. కాబట్టి ఇలా మీరు స్టోర్ చేసుకొని చక్కగా వాడుకోవచ్చు. ఈ మందార పూలని మీరు పచ్చి చూపించాను కదా, అలా గుర్తుపట్టండి. ఒక డబ్బా తీసుకొని అందులో కరేపాకు సరిపడా వేసుకొని మీరు ఎంత నూనె అయినా కానీ ఇలా మీరు వాడుకోవచ్చు. ఆరబెట్టుకున్న మందార పూలను కూడా తీసుకొని ఈ డబ్బాలో వేసేసుకోవాలి. గాజుదైనా తీసుకోండి, ఇంకా మంచి బెనిఫిట్స్ ఉంటాయి. ఇలా తీసుకొని లోపలికి మొత్తం పెట్టేసుకోవాలి. ఆ తర్వాత మీరు ఇందులోనే కొబ్బరి నూనె పోసేసుకోవచ్చు. ఎన్ని మందార పూలు పోసుకుంటే అంత మీకు జుట్టుకి హెల్ప్ చేసిద్ది. మందార పూలు, కరేపాకు రెండు ఔషధ గుణాలు ఉన్నవే. ఇవి కడుపులోకి తీసుకున్నా మంచిదే, మామూలుగా బయట వాడుకున్నా కూడా జుట్టుకి కూడా చాలా మంచిది.
కొబ్బరి నూనె ఇలా తీసుకొని, మీకు పెద్ద డబ్బా ఉంటే తీసుకోండి. నేను కొద్ది కొద్దిగా నెలకు సరిపడా తయారు చేసుకుంటాను. ఒక నెల ముందే ఇది తయారు చేసి పెట్టుకొని నెల తర్వాత మాత్రమే వాడుకోవాలి. మెంతులు కొంతమందికి పడవు కాబట్టి మెంతులు వేయట్లేదు నేను. కొంతమందికి దురద వచ్చిద్ది, కొంతమందికి బాగానే ఉంటుంది. కావాలంటే మీరు మెంతులు కూడా పలుకులు పలుకులుగా దంచి ఇందులో వేసుకోవచ్చు. మెంతులు కూడా అందరికీ కొంతమందికి పడవు, దురద వచ్చిద్ది, కొంతమందికి బాగానే ఉంటుంది. తర్వాత కరివేపాకును మళ్ళీ మనం ఈ డబ్బాలో వేసుకోవాలి. కొబ్బరి నూనె పోసాం కదా, మళ్ళీ కరివేపాకు దీని నిండా వేసుకొని ఒక బేబీ స్పూన్ ఇందులో పెట్టేసి అడుగుకు కొంచెం ఒత్తిడి తీసుకొచ్చేసి మూత పెట్టి ఒక నెల వరకు దీన్ని వదిలేసేయాలి. కలరు ఫుల్గా మారుతుంది. రెండు నెలలకైతే ఫుల్ రెడ్గా వచ్చేస్తుంది అనమాట. మందార పూలు వేసుకునే దాన్ని బట్టి కలర్ మారుతుంది. ఇంకొంచెం కరివేపాకు వేస్తున్నాను, వెళ్తుంది కాబట్టి. దీన్ని నేను ఒక నెల పక్కన పెట్టేశాను. పెట్టిన తర్వాత ఆయిల్ ఎలా ఉంటుందో మీకు చూపిస్తాను. ఇది తలకు రాసుకొని ఈ నూనెని ఒక నెల పక్కన పెట్టి ఆ తర్వాత ఈ నూనెను తలకు రాసి ఒక గంట రెండు గంటలు ఆగిన తర్వాత మీకు నచ్చిన షాంపూతో తలస్నానం చేయండి. జుట్టు ఎలా ఉంటుందో మీరే రిజల్ట్ చూసుకోండి. అంతేకాదు, అసలు స్నానం చేయకపోయినా కూడా, తలస్నానం చేయకపోయినా కూడా ఇది రాసుకొని వదిలేసినా కూడా మంచి ప్రయోజనాలే ఉంటాయి. మీకు చేదర ఆయిల్ మాకు జిడ్డుగా ఉంటుంది అనుకున్న వాళ్ళు తలస్నానం చేసుకోండి, లేదంటే తలస్నానం చేయని అవసరం లేదు, నెక్స్ట్ డే అయినా చేసుకోవచ్చు. ఇలా మూత పెట్టేసి వన్ మంత్ వరకు పక్కన పెట్టేసేయాలి. వన్ మంత్ తర్వాత మీరు చూసారంటే మంచి కలర్ వస్తుంది. అప్పటి నుంచి మాత్రమే మీరు దీన్ని వాడుకోవచ్చు. పౌడర్ చేసి కూడా ఇందులో మీరు వేసుకోవచ్చు. కాకపోతే అది తల మీద ఎక్కడన్నా మిగిలిందనుకో పౌడర్ అనేది దురదలాగా కొంతమందికి వస్తుంది. అందుకని నేను ఇలా చేశాను. చూడండి, మీరు ఇంకా దీన్ని వడకట్టుకునే పని కూడా లేదనమాట. ఆయిల్ స్పూన్తో తీసుకొని మీరు వేసుకోవటమే. కలర్ చూడండి ఎలా వచ్చిందో. కరేపాకు రసం అంతా దిగింది దీంట్లోకి. ఎండబెట్టినా కూడా బాగా పనిచేసినాయి. ఇది ఇక రాసుకొని మీరు తలస్నానం చేసుకోవచ్చు. నచ్చితే ఒక లైక్ చేయండి. మంచి ఔషధ గుణాలున్న ఈ ఆయిల్ని మీరు మర్చిపోబాకండి. స్టవ్ మీద పెట్టే పని లేదు, కాగబెట్టే పని లేదు, చక్కగా ఇలా చేసుకోవచ్చు. నచ్చితే లైక్. మిగిలిన కరివేపాకులో మెంతులు తీసుకున్నాను. బాగా దోరగా వేయించుకొని కొంచెం సేపు ఆరబెట్టుకొని మిక్సీలో వేసుకొని మెత్తగా పౌడర్ చేసుకోవాలి దీన్ని.
బాగా మెత్తగా పౌడర్ చేసుకోవాలి. షుగర్ ఉన్న వాళ్ళకి మెంతులు వరమనే చెప్పాలి, డాక్టర్స్ కూడా ఇప్పుడు చెప్తున్నారు. ఇలా వడకట్టుకొని జల్లి పట్టుకోవాలి. దీన్ని జల్లి పట్టుకున్న తర్వాత ఒక స్టీల్ బౌల్లో తీసి పెట్టుకోండి. హెల్త్కి చాలా మంచిది. ఎక్కడ ఆపకుండా చూడండి. నాలుగు వందల షుగర్ ఉన్నా కూడా వారంలో నార్మల్కి వచ్చేస్తుంది. నేనైతే మందులు వేసుకుంటూనే ఈ పౌడర్ని వాడుతున్నాను. నాకు రిజల్ట్ బాగుంది. కాళ్ళ చురుకులు తగ్గినాయి, మంటలు తగ్గినాయి, హాయిగా ఉంటుంది ఇప్పుడు కాళ్ళల్లో. ఇలా జల్లి పట్టుకున్న దాన్ని ఇంకొక ఒక స్పూన్ కానీ రెండు స్పూన్లు కానీ వేసుకొని దీంట్లోనే మనము కరేపాకు వేసుకోవాలి. మన ఇష్టం. కరేపాకు చేదును, మెంతులు చేదు ఉంటాయి కాబట్టి కరేపాకు ఎంత ఉంటే అంత వేసుకోవచ్చు. కరేపాకు కూడా పొరగడుపున తాగమని డాక్టర్లు చెప్తున్నారు. బ్లడ్ మొత్తం శుద్ధి చేసిద్ది కరేపాకు. ఇలా పట్టుకున్న తర్వాత దీన్ని కూడా జల్లి పట్టుకోవాలి. మెంతులు యాభై గ్రాములు వేసాను, మిగిలిన కరేపాకు మొత్తం ఇందులో వేసేసాను. కావాలంటే మీరు కాటాలాగా కరేపాకు కూడా యాభై గ్రాములు కలుపుకోండి చెరి సమానంగా. ఇప్పుడు ఒక గాజు గ్లాస్ నిండా నీళ్లు తీసుకొని పావు స్పూను మెంతులు కరేపాకు పౌడర్ చేసి పెట్టుకున్నది వేసుకొని బాగా కలుపుకోవాలి. అప్పటికప్పటికైనా మీరు తాగొచ్చు, లేదా నైట్ అంతా నానబెట్టుకొనైనా తెల్లారి మీరు తాగొచ్చు. టైం ఉంటే, గుర్తు లేకపోతే అప్పటికప్పటికి తాగొచ్చు. నేనైతే ఇలా కలిపేసి మూత పెట్టి నైట్ మొత్తం వదిలేసేసి తెల్లారి పొద్దున్నే లేవగానే పొరగడుపున తాగి అరగంట వరకు టీ కానీ కాఫీలు కానీ ఏమి తీసుకోకూడదు. షుగర్కి మంచి రిజల్ట్ ఉంటుంది. ఒక లైక్.